నా పేరు జీవన్ రెడ్డి, మా వైఫ్ పేరు కంచర్ల అనుష. నేను కాంగ్రెస్ పార్టీ మండల నాయకుడినండి. సో ఇక్కడ స్టేజ్ బట్టి నేను లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఇది ఆనవాయితీగా మా కాలనీలో 10 సంవత్సరాల నుంచి సాయి గణేష్ నగర్ ఉత్సవాలు కానీ దసరా ఉత్సవాలు కానీ గ్రాండ్గా చేసుకుంటున్నాము. అంతకు మించి ఈసారి మా కమిటీ సభ్యులు, సాయి గణేష్ నగర్ ఉత్సవ కమిటీ సభ్యులు, అధ్యక్షులైనటువంటి పోట్ల శ్రీనివాస్ గారు కానీ, కార్యదర్శి అయినటువంటి నరేందర్ రెడ్డి గారు కానీ, ప్రసాద్ గారు కానీ, రమేష్ గారు కానీ, ఇట్లా ప్రతి ఒక్కరు మహిళా మనులు కానీ, మా మహిళా కార్యదర్శులు ఉన్నారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను. సో ఇలాంటి ఉత్సవాలు మళ్ళీ ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలానే జరగాలని, ప్రతిసారి లడ్డు నాకే దక్కాలని ఆ వినాయకుడిని కోరుకుంటున్నాను. చాలా చాలా కాంపిటేటర్గా చాలామంది వచ్చారు. లాస్ట్కి ఈ వినాయకుడిని 32,116లకి నేను దక్కించుకున్నాను. నాతోటి మిత్రులు నగదు ఒకటి, కలశము, పంచ, ఉండి ఒకటి, పంచ ఇవన్నీ దక్కించుకున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ వినాయకుడి అనుగ్రహం మా కాలనీ మీద ఎల్లవెల్ల ఉండాలి. అలానే మన నియోజకవర్గ ప్రజల మీద, ఈ జిల్లాల మీద, ఈ రాష్ట్రాల మీద, అందరి మీద కృప చూపించాలని కోరుకుంటున్నాను.
15వ వీధిలో ఏర్పాటు చేసినటువంటి సాయి గణేష్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మా అధ్యక్షులు కోట్ల శ్రీనివాస్ గారు, మా ప్రధాన కార్యదర్శి బైరెడ్డి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సాయి గణేష్ నగర్లోని 15వ వీధిలో అంగరంగ వైభవంగా మేము ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్నాం. దానిలో భాగంగా ఈరోజు నిన్న జరిగినటువంటి లడ్డు వేలంపాటలో కంచర్ల జీవన్ రెడ్డి గారు అత్యధికంగా వేలంపాట పాడి గణేషుని లడ్డూను దక్కించుకున్నారు. ఈరోజు మంగళ వాయిద్యాలతోటి వారింటికి ఈ గణేష్ లడ్డూను తోడ్కొని వస్తున్నాం. అదేవిధంగా అనిలా గారు హైదరాబాద్ నుంచి విచ్చేసి గణేశుడి మెడలో అలంకరించినటువంటి దండను, నాణాల దండను దక్కించుకున్నారు. వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము గత 10 సంవత్సరాల నుంచి కూడా సాయి గణేష్ నగర్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈ గణేష్ నవరాత్రులు దిగ్విజయంగా జరుపుతూ వస్తున్నాం. మరి ఈ సంవత్సరం జరిగినటువంటి గణేష్ ఉత్సవాల్లో కూడా మాకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సోదరుడు మంత్రివర్యులు ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మేము అన్నదాన కార్యక్రమాన్ని మా కమిటీ ఆధ్వర్యంలో దిగ్విజయంగా జరుపుకున్నాం. భవిష్యత్తులో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు కాలనీలో చేపడుతూ మిషన్ భగీరథ నుంచి వేసవి కాలంలో నీటి సమస్యలు దాకా డ్రైనేజ్ సమస్యలు, అనేక సమస్యలు మా కమిటీ ఆధ్వర్యంలో పరిష్కరిస్తూ ముందుకు పోతున్నాం. భవిష్యత్తులో మా కమిటీ ఆధ్వర్యంలో అనేక మంచి అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ మీ కమిటీ వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాం.
భారతదేశాన్ని సంఘటితపరిచే ఉద్దేశంతో బాలగంగాధర్ తిలక్ ఒకప్పుడు మనకి ఉద్యమం అప్పుడు అందరినీ ఏకంగా ఒక దగ్గరికి తీసుకురావడం కోసం ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదే పరంపర ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. మన హిందూ బంధువులంతా ఏకతాటిపైన ఒకే తాటిపైన కులం, మతం, వర్గం విభేదాలు ఏమీ లేకుండా ఒకే తాటిపైన అందరూ కలిసి మలిసి ఒక చేసే ఈ కార్యక్రమమే గణపతి నవరాత్రి ఉత్సవాలండి. జై బోలో గణేష్ మహారాజ్కి.
నగర్ అభివృద్ధి కమిటీ తరపున 15వ లైన్లో సాయి గణేష్ నగర్లో ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా అద్భుతంగా జరిగాయండి. 10 సంవత్సరాల నుంచి ఉత్సవాలు కొనసాగుతున్నప్పటికీ ఈసారి చాలా ప్రత్యేకంగా ఎంతో చక్కగా ప్రకృతికి అనుకూలంగా ఎటువంటి శబ్ద కాలుష్యము లేకుండా, అనవసరమైన డీజేలు, అనవసరమైన పాటలు పెట్టకుండా చాలా భక్తిపరమైన పాటలతోటి, భక్తిపరమైన సాంస్కృతిక కార్యక్రమాలతోటి చాలా చక్కగా మరి భగవంతుని సన్నిధిలో 9 రోజులు రాత్రి పగలు నిత్యము కూడా పంతులు గారితోటి పద్ధతి ప్రకారం పూజలు చేపిస్తూ మరి నిన్నటి జరిగినటువంటి అన్నదాన కార్యక్రమం మహోన్నతంగా కనీ విని ఎరుగని రీతిలో అంగరంగ వైభవంగా పేదలకు, ధనవంతులకు, కుల మత భేదాలకు అతీతంగా ఎంతో 1600 మందితోటి నిన్న మహా అన్నప్రసాద వితరణ జరిగిందండి. ఇంత అద్భుతంగా మరి ఇంతవరకు ఎప్పుడు కాలనీలో జరిగి ఉండలేదు. మరి అంతేకాకుండా ఈరోజు మరి లడ్డు పాట పాడుకున్న వాళ్ళకి, కలిసం పాట పాడుకున్న వాళ్ళకి, మరి అదేవిధంగా ఉండి పాట పాడుకున్న వాళ్ళకి మేళ తాళాలతోటి చక్కగా మంగళ వాయిద్యాలతోటి వాళ్ళ గృహాలకు ఇంటింటికి వెళ్ళి మేము వాళ్ళు పాడుకున్నటువంటి ఆ పాటకు సంబంధించినటువంటి బహుమతులను అందజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత రంగరంగ వైభవంగా జరిపిస్తున్నటువంటి కమిటీ సభ్యులకు మరి ప్రజలమందరం మేమందరము కూడా కమిటీకి నిరంతరం మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటామని, మరి ఆ భగవంతుడి ఆశీస్సులు మాతో పాటు మీకు ప్రజలందరికీ కలిగి మంచిగా ఉండాలి. ఆ దేవుడి దీవెనలు మళ్ళీ వచ్చే సంవత్సరం దేవుడి కోసం మేము ఈ కాలనీలో ఎదురు చూస్తూ ఉంటామండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.